సనాతన ధర్మం అంటూ, హిందూ పరిరక్షకుడిని అంటూ ఆ మధ్య చెలరేగిపోయిన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారిని ఉదయం నుంచి సోషల్ మీడియాలో నిలదీస్తున్నారు. మీ సనాతన ప్రభుత్వంలోనే తిరుమలలో ఇంత ఘోరం జరిగి ఆరుగురు చనిపోతే స్పందించవేంటి సార్ అంటూ నిలదీస్తున్నారు. దీంతో అన్ని వైపుల నుంచి వస్తున్న విమర్శలకు పవన్ బయటకు వచ్చారు. తప్పు మాదేనని ఒప్పుకున్నారు, లెంపలేసుకున్నారు. ఈసారి ఏ వైసీపీ మీదనో జగన్ మీదనో తోయకుండా నిజాయితీగా తప్పొప్పుకున్నారు పవన్. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీ సందర్భంగా తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున క్షమాపణలు చెప్తున్నట్టు డిప్యూటీ సీఎం Pawan Kalyan తెలిపారు. ఘటన జరిగిన ప్రాంతంతో పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తప్పు జరిగింది, బాధ్యత తీసుకుంటాం. క్షతగాత్రులు, రాష్ట్ర ప్రజలు, వెంకటేశ్వర స్వామి భక్తులు, హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరిని క్షమించమని రాష్ట్ర ప్రభుత్వం అడుగుతోంది. ఈ ఘటన జరగకుండా ఉండాల్సిందే. క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగలేదని భక్తులు చెప్తున్నారు. టీటీడీ సిబ్బంది, పోలీసులు ఉండి కూడా ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోవడం బాధాకరం. వీఐపీలపై కాదు, సామాన్యులపైన టీటీడీ దృష్టి పెట్టాలి. మృతుల కుటుంబాల వద్దకు టీటీడీ సభ్యులు వెళ్లి క్షమాపణలు చెప్పాలి అని Pawan Kalyan పిలుపునివ్వడం విశేషం.
ఒకటే చెప్పాను, రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మనస్ఫూర్తిగా తప్పు జరిగింది, బాధ్యత తీసుకుంటున్నాం, క్షమాపణలు ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ, వెంకటేశ్వర భక్తులందరికీ, ఏడుకొండల వారి భక్తులందరికీ, హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి, క్షతగాత్రులైన వారికి, ప్రతి ఒక్కరికి, ప్రాణాలు కోల్పోయిన కుటుంబం వారికి.